ఈరోజు మనం నేర్చుకోబోతున్న అంశం, మనం ఈ లోకంలోనికి ఏమి తీసుకొని వచ్చాం, ఏమి తీసుకొని వెళతాం. మరి దేవుడు 6 దినాలు ఈ సృష్టి చేసి తన నోటి మాట చేత సమస్తాన్ని కూడా మన కంటికి కనిపించినవి, కంటికి కనిపించనివి కూడా దేవుడు తన నోటి మాట చేత కలిగించాడు. మరి 6వ దినాన్ని తన స్వరూపంలో తన పోలిక చొప్పున దేవుడు నరులను చేద్దాం అనుకున్నాడు. మరి దేవుడు పురుషునిగా స్త్రీగా వారిని నిర్మించాడండి. మరి అసలు మనిషి అన్న వ్యక్తి భూమి మీద ఎలా ఉద్భవించాడు, మనిషి అన్న వ్యక్తి భూమి మీదకి ఎలా వచ్చాడు అని మనం ఆలోచన చేసినట్లయితే, ఈ భూమి మీద ఎన్నో రకాల జీవరాశులు, ఎన్నో రకాల జంతువులు, ఎన్నో రకాల పక్షులు, ఎన్నో రకాల నేల ప్రాకే పురుగులు, పశుపక్షాదులు ఎన్నో ఉన్నాయి. మనిషికి దగ్గరగా ఉన్నటువంటి జంతువు చింపాంజీ, చింపాంజీకి దగ్గరగా ఉన్నటువంటి జంతువు కోతి. కాబట్టి మనిషి కోతిని చూసి, కోతి యొక్క చేతులు చూసి, కోతి యొక్క ముఖ కవలికను చూసి, కోతి యొక్క ఆకారాన్ని చూసి, చింపాంజీని చూసి మనిషిలాగే చేతులు ఉన్నాయి, మనిషిలాగే కాళ్ళు ఉన్నాయి, మనిషిలాగే నడుస్తుంది అనే ఆలోచనలోకి వచ్చింది. అలాగే చింపాంజీకి అతి చేరువుగా ఉన్నటువంటి తోక లేని కోత అనేటువంటిది ఒకటి ఉండేది. అది మరి దాని ద్వారా మనుషులు వచ్చారని ఇంకొక థియరీ చెప్పారు. అది అలా నడుస్తూ నడుస్తూ భూమి మీద గడ్డి పెరిగినప్పుడు ఆహారం కోసం పరిగెత్తినంతా కూడా నడవడానికి ప్రయత్నం చేసి అలా నడిచి నడిచి అది పరిణితి చెంది మార్పు వచ్చి, దానిలో మార్పు వచ్చి ఇవాల్యుయేట్ అయ్యి అది ఒకానొక దినాన్ని మనిషిగా మారిందని చెప్పాం. మనం ఇక్కడ జాగ్రత్తగా చూసినట్లయితే దేవుడు బైబిల్లో ఏం చెప్పాడంటే, దేవుడు 6 దినాలు ఈ సృష్టిలో 6వ దినాన్ని దేవుడు తన స్వరూపంలో తన పోలిక చొప్పున మనిషిని చేయాలనే ఆలోచన కలిగి ఉన్నాడు. 6 దినాల సృష్టి అనగానే ఒక్కొక్క దినం బిలియన్స్ ఆఫ్ ఇయర్స్, కొన్ని వందల కోట్ల సంవత్సరాల కాల పరిమితి. ఒక్కొక్క దినం ఎంతండి? బిలియన్స్ ఆఫ్ ఇయర్స్, కొన్ని వందల కోట్ల కాల పరిమితి. 6 దినాలు అనగానే మనిషి భూమి మీద ఉన్నటువంటి 6 దినాలని మనం అనుకోకండి, మీరు అనుకోకండి. ఎందుకంటే సూర్యుని కలిగించక మునిపే, భూమిని కలిగించక మునిపే దేవుడు మొదటి దినం అయిందని, రెండవ దినం అయిందని, మూడవ దినం అయిందని, నాలుగవ దినం అయిందని, ఐదవ దినం అయిందని, ఆరవ దినం అయిందని దేవుడు చెప్పాడు. నాలుగవ దినం వచ్చేసరికి సూర్యుడిని, చంద్ర నక్షత్రాన్ని ఆయన కలుగు చేశాడు. కాబట్టి దినము అనగా అది భూమి మీద ఉన్నటువంటి దినం అని మీరు అర్థం చేసుకోకండి. అది భూ దినము కాదు. అదే దినం అంటే యూనివర్సల్ డే, విశ్వదినం. అదే దినం అంటే విశ్వదినం అనగా కొన్ని వందల కోట్ల సంవత్సరాల కాల పరిమితి. ఈ వందల కోట్ల సంవత్సరాల కాల పరిమితిలో దేవుడు ఈ సమస్తమైనటువంటి విశ్వాన్ని, విశ్వంలో ఉన్న సమస్తాన్ని, గ్రహాలను, నక్షత్రాలను, మరి బ్లాక్ హోల్స్ ఇలాంటివన్నిటినీ కూడా దేవుడు మరి కలిగించాడు. తన స్వరూపంలో తన పోలిక చొప్పున దేవుడు మనిషిని చేయాలన్న ఆలోచన దేవుని యొక్క మదిలో కలిగి దేవుడు ఏం చేశాడంటే తన స్వరూపంలో తన పోలిక చొప్పున మొదటి మనిషి అయిన ఆదాముని దేవుడు చేశాడు. దేవుని రూపం, దేవుని పోలిక మనిషికి ఇచ్చాడు. జంతువు పోలిక ఇవ్వలేదు. జంతువు పోలికలో నిన్ను తయారు చేయలేదు దేవుడు. ఈ భూమి మీద కొన్ని లక్షల జాతుల జీవరాశులు ఉండగా ఏదో ఒక దాని పోలికతో నిన్ను తయారు చేయలేదండి. దేవుడు పౌలు ద్వారా ఏం చెప్పిస్తున్నాడంటే, మనం ఈ లోకములోనికి ఏమీ తేలేదు. అంటే మనం పరలోకం నుండి భూమి మీదకి, భూమి మీద నీ తల్లిదండ్రుల ద్వారా నువ్వు జన్మించినప్పుడు నువ్వేదైనా తీసుకొని వచ్చావేమో అని చూస్తే ఏమీ తేలదట మనిషి. ఏం తేలదటండి. మీరు చూసినట్లయితే మనిషి పుట్టేటప్పుడు ఏమీ తేడండి. మరి మీరు ఎవరినైనా ఇంతమందిని మీరు చూసుంటారు పిల్లల్ని, ఎవరైనా పుట్టేటప్పుడు వెండి కానీ, బంగారం కానీ, వజ్రాలు కానీ, వైడూర్యాలు కానీ, నగలు కానీ, డబ్బు కానీ తేడా మీరు చూసారా? అంటే దాని అర్థం ఏంటో తెలుసా? ఈ లోకంలోనికి నువ్వు ఏమీ తేలేదు. ఎవ్వరు, నువ్వు భారతదేశంలో పుట్టినా, నువ్వు అమెరికాలో పుట్టినప్పుడు నీ తల్లిదండ్రుల గర్భం ద్వారా నువ్వు భూమి మీదకి ఉద్భవించినప్పుడు, భూమి మీదకి వచ్చేటప్పుడు వట్టి చేతులతో వచ్చావు, ఏం తేలేదు. అందుకే యోబు ఏమన్నాడో మీరు జాగ్రత్తగా చూడాలండి. యోబు గ్రంథం మొదటి అధ్యాయం 21వ వచనం, నేను నా తల్లి గర్భంలో నుండి దిగంబరినై వచ్చి తిని అంటే ఏమని చెప్పాడో చూడండి. ఇదిగో నా తల్లి గర్భం ద్వారా 9 మాసాలు నా తల్లి నన్ను గర్భంలో మోసి, ఇదిగో నేను ఈ భూమి మీద నేను పుట్టినప్పుడు, ఈ భూమి మీద జననమైనప్పుడు నా తల్లి గర్భంలో నుండి నేను ఎలాగొచ్చానని చెప్తున్నాడు? దిగంబరిగా వచ్చాను. దిగంబరిగా ఏం తేలేదు అంటే యోబు శరీరం మీద వస్త్రాలు కూడా లేవండి. పుట్టినప్పుడు వెండి బంగారాలు తేకపోయినా కనీసం వస్త్రాలు కూడా ఎవరు తెచ్చుకోలేరు. అదండి మనిషి జననం, అది మనిషి జీవితం. ఈ తల్లిదండ్రులు గర్భం ద్వారా నువ్వు ఈ భూమి మీదకి వచ్చేటప్పుడు ఏమీ తేలేవు, తేలేదు, ఎవరు తేలేరు. ఆదాము హవ్వ ఏదెను తోటలో ఎలా ఉన్నారు? దిగంబరులుగా ఉన్నారు. ఆ ఫలం వారు తిన్నప్పుడు వారి కన్నులు ఎప్పుడైతే తెరవబడ్డాయో వారు ఏమని తెలుసుకున్నారట? అయ్యో మేము దిగంబరుడిమి అని వారు ఏం చేశారట? అంజూరు పాకులు కచ్చడాలుగా కుట్టుకున్నారటండి. అంటే ఆదాము దిగంబరి, హవ్వ దిగంబరి. ఈరోజు భూమి మీద పుట్టిన ప్రతి ఒక్కరూ దిగంబరి. కింద మాట్లాడుతున్నారు చదవండి. నేను నా తల్లి గర్భం నుండి దిగంబరినై వచ్చి తిని దిగంబరినై అక్కడికి తిరిగి వెళ్ళేదను. అదండి మనిషి జీవితం. అంటే నువ్వు పుట్టేటప్పుడు దిగంబరిగా వస్త్రాలు లేకుండా భూమి మీదకి వచ్చావు నీ తల్లి గర్భం ద్వారా. అలాగే నువ్వు చచ్చిపోయేటప్పుడు కూడా దిగంబరి అయిపోతావు. అపోస్తలుడైన పౌలు తిమోతికి రాసిన మొదటి పత్రిక, మనం ఈ లోకంలోనికి ఏమీ తేలేదు, దీనిలోనిది ఏమీ తీసుకొని పోలేము. చూడండి ఏమంటున్నాడు, ఈ లోకంలోనికి వచ్చేటప్పుడు ఏమీ తేలేదట. మరి ఇక్కడి నుండి మనం వెళ్ళిపోయేటప్పుడు అంటే ఏమీ తీసుకొని వెళ్ళలేమంటండి. అర్థమైందా? ఈ సత్యం మీకు అర్థమైందా? ఈ నిజాన్ని భూమి మీద ఉన్న ప్రతి ఒక్కరు ఒప్పుకొని తీరాలండి. ఈ నిజాన్ని భూమి మీద ఉన్న ప్రతి ఒక్కరూ, నువ్వు సామాన్యుడివైనా గొప్పవాడివైనా సరే ఈ నిజాన్ని ఒప్పుకొని తీరాలి. నువ్వు వచ్చేటప్పుడు దిగంబరిగా వచ్చావు, చచ్చిపోయేటప్పుడు దిగంబరిగా వెళ్ళిపోతావు. అలాగే నువ్వు వచ్చేటప్పుడు ఏమీ తీసుకొని రాలేదు, చచ్చిపోయేటప్పుడు కూడా ఏమీ తీసుకొని వెళ్ళలేవు. ఇదండి మనిషి జీవితం. ఇది మనిషి జీవితం. నువ్వు బ్రతికిన 20, 30, 40, 50, 60, 70, 80, 100 సంవత్సరాల్లో ఈరోజు మనిషి ఏమనుకుంటున్నాడంటే భూమి నాదనుకుంటున్నాడు, చంద్రుడు నాదనుకుంటున్నాడు, సూర్యుడు నాదనుకుంటున్నాడు, గ్రహాలు నావనుకుంటున్నాడు, మరి భూమిలో ఉన్నటువంటి ప్రతి ఒక్క నీరు నాదనుకుంటున్నాడు, సముద్రం నాదనుకుంటున్నాడు, గాలి నాదనుకుంటున్నాడు, ఏమండి అన్నీ నావే అనుకుంటున్నాడు. కానీ మనిషికి తెలియని విషయాన్ని దేవుడు చెప్తున్నాడు, ఏది నీది కాదని చెప్పాడండి. భూమి మీదకి నువ్వు దిగంబరిగా తల్లి గర్భం నుండి వచ్చావు, చచ్చిపోయేటప్పుడు దిగంబరిగా వెళ్ళిపోతావు, ఏమీ తీసుకుని వెళ్ళలేవంటే. నువ్వు సామాన్యుడివైనా గొప్పవాడు అయినా మనిషి ఏమీ తీసుకొని వెళ్ళలేడు. నువ్వు చచ్చిపోయేటప్పుడు నీ భర్త, లేకపోతే నీ భార్య, నీ బంధువులు, నీ స్నేహితులు, నీ అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు, నీ కుటుంబీకులు ఎంతవరకు నీతో రాగలరు అని అంటే, నీ శవంతో ఎంతవరకు తోడు రాగలరు అంటే శవాన్ని కప్పెట్టే శ్మశానం వరకు తోడు రాగలరండి. అక్కడ నిన్ను ఒంటరిగా వదిలేసి వెళ్ళిపోతారు. అది మనిషి జీవితం. భూమి మీద ఉన్నప్పుడు నా భర్త అనుకుంటావు, నా భార్య అనుకుంటావు, నా పిల్లలు అనుకుంటావు, అన్నదమ్ములు అనుకుంటావు, అక్క చెల్లెళ్ళు అనుకుంటావు, నా కుటుంబీకులు అనుకుంటావు. కానీ ఒక్కసారి నువ్వు కన్ను మూసిన తర్వాత, ఒక్కసారి నువ్వు చనిపోయినప్పుడు నిన్ను గురించి రోధించే నీ బంధువులు, నీ భర్త, నీ భార్య, నీ పిల్లలు, నీ కుటుంబీకులు ఎంతవరకు నీ దగ్గరికి ఏడ్చుకొని రాగలరంటే అక్కడ కాటి వరకు. గోతిలో నిన్ను పెట్టెలో పెట్టి, గోతిలో పెట్టి మట్టి కప్పేసినప్పుడు నువ్వు ఎలా ఉంటావో తెలుసా? నీ శరీరం ఎలా ఉంటుందో తెలుసా? నీ శరీరం ఆ గోతిలో ఎలా ఉంటుందో తెలుసా? ఒంటరిగా, ఒంటరిగా. నీకు భూమి మీద అందరూ ఉండొచ్చు, కానీ చచ్చిపోయిన తర్వాత ఎవ్వరూ నీతో ఉండరు. నీ శరీరం ఒంటరిగా ఉంటుందండి సమాధిలో. నీ శరీరం కుళ్ళిపోతున్నప్పుడు, డీకంపోజ్ అయిపోతున్నప్పుడు నీ శరీరం, నీవు, నీ శరీరం ఒంటరిగా మిగిలిపోతావు. కాబట్టి దేవుడు ఏమన్నాడో తెలుసా? దేవుడు ఏమని రాయించాడో తెలుసా? నువ్వు బ్రతికుండగానే భూమి మీద దేవుడి కొరకు బ్రతకాలి. నువ్వు బ్రతికుండగానే దేవుడి కోసం భూమి మీద బ్రతకాలి. చనిపోయిన తర్వాతే అసలు జీవితం స్టార్ట్ అవుద్ది మనిషికి. ఏంటి, ధనవంతుడు, లాజరు ఇద్దరూ చచ్చిపోయారు. బ్రతికున్నప్పుడు వాళ్ళకి జీవితం విలువ తెలియలేదండి. ధనవంతుడికి ముఖ్యంగా తెలియలేదు. ఊదారంగు వస్త్రాలు ధరించుకున్నాడు, తన యొక్క ఇష్టం వచ్చినటువంటి విధంగా భూమి మీద బ్రతికాడు, సుఖాన్ని అనుభవించాడు, తిన్నాడు, త్రాగాడు, సుఖించాడు, సంతోషించాడు. కానీ చచ్చిపోయిన తర్వాత నిజమైన జీవితం అంటే ఏమిటో అప్పుడు అర్థమైంది. ఆ వ్యక్తిని గోతులు పెట్టేసినప్పుడు, మట్టి కప్పేసినప్పుడు ఏమంటున్నాడో తెలుసా? నరకంలో నుంచి ఏమంటున్నాడో తెలుసా? అయ్యా, భూమి మీద నాకు ఇంకా అన్నదమ్ములు ఉన్నారు. వాళ్ళందరూ ఎక్కడున్నారు? భూమి మీద. మరి ఈ వ్యక్తి నరకంలో నుండి ఎవరు రారు నీతో. కాబట్టి భూమి మీదకు నువ్వు వచ్చేటప్పుడు ఒంటరిగా వచ్చావని, భూమి మీద నుండి వెళ్ళిపోయేటప్పుడు ఒంటరిగా వెళ్ళిపోతావని, ఈ జీవితం, నీ ఒంటరి ప్రయాణంలో నువ్వు దేవుడి కోసం బ్రతికితే నువ్వు అసలు ఎందుకు ఈ భూమి మీదకి వచ్చావన్న సంగతిని నువ్వు అర్థం చేసుకోవాలి. ఎవరు పంపించారు ఈ భూమి మీదకి నిన్ను అర్థం చేసుకోవాలి. ఎలా వచ్చావు ఈ భూమి మీదకి నువ్వు దేవుని వాక్యం ద్వారా అర్థం చేసుకోవాలి. ఇదిగో దేవుడే నిన్ను ఈ భూమి మీదకి పంపించాడు. నీ తల్లిదండ్రుల గర్భం ద్వారా దేవుడే నిన్ను ఈ భూమి మీదకి పంపించాడు. ఈ భూమి మీదకి వచ్చినటువంటి నీవు ఈ భూమి మీదకి వచ్చినటువంటి నీవు ఆకాశం చూడగానే, సూర్యుడిని చూడగానే, నక్షత్రాలు చూడగానే, ప్రకృతిని చూడగానే, చెట్లు చూడగానే, ఆహారాన్ని చూడగానే, వర్షాలు చూడగానే, అన్నిటినీ చూడగానే ఇవన్నీ నా కన్న తండ్రి అయిన దేవుడు కలిగించడన్న మాట ఆయన ప్రేమ నీకు అర్థం కావాలి. ఇవన్నీ కూడా దేవుడు ఎందుకు కలిగించాడు అనుకుంటున్నారు? ఆయన కోసం కాదు, మన కోసం, మనం జీవించడం కోసం, మనం బ్రతకడం కోసం, మనం ఆయన ప్రేమను తెలుసుకోవడం కోసం, మనం ఈ ప్రకృతిని అంతటిని కూడా చూసి దేవుడు అబ్బాయి ఎంత అందంగా తయారు చేశాడండి అని దేవుణ్ణి చూసి, ఆ ప్రకృతిని చూసి దేవుణ్ణి జ్ఞాపకం చేసుకోవడానికి, దేవుణ్ణి ఆయన ప్రేమను అర్థం చేసుకోవడానికి దేవుడు ఇదంతా కూడా కలిగించాడండి. దేవుడు నోవహు కాలానికి వచ్చేసరికి ఏం చేశాడో తెలుసా? నోవహు, నువ్వు నీ కుటుంబం మాత్రమే నీతిమంతులు ఉన్నారు, మీరు ఓడ ఎక్కుకోండి అని చెప్పాడండి. ఇగో నేను 40 దినాలు పగలు రాత్రి విస్తారమైన వర్షాన్ని కురిపిస్తాను, భూమి యొక్క తూములు విప్పి నేను బయటికి జలాన్ని ఉద్భవింప చేస్తానని చెప్పాడు. వర్షం పడింది. మొదటి రోజు వర్షం పడింది, రెండో రోజు వర్షం పడింది, మూడో రోజు వర్షం పడింది. దేవుడు భూమి యొక్క తూములు విప్పాడు, ఆకాశపు తూములు విప్పాడు. విస్తారమైన జలం పైనుండి కింద నుండి కూడా పోతూ ఉంది. దినాలు రోజులు గడుస్తున్నాయి. 7వ రోజు, 8వ రోజు, 9వ రోజు, 10వ రోజు, 11వ రోజు ఎలాగ గడుస్తున్నప్పుడు నీటి మట్టం రోజు రోజుకి రోజు రోజుకి పెరిగిపోతుంది. జనాలు కేకలు పెడుతున్నారు. నోవాహు దగ్గరికి వచ్చి తలుపు తీయమంటున్నారు. దేవుడు అన్నాడు, కిటికీ వేసి అని చెప్పాడండి, డోర్ క్లోజ్ చేసి అని చెప్పాడండి. నువ్వు తలుపు తీయొద్దు. ఎందుకంటే దేవుడు ఆ సమయంలో ఎందుకు అంత కఠినమయ్యాడు? రక్షించలేక, కాపాడలేక? అంటే కాపాడలేక రక్షించలేక కాదు. దేవుడు నోవహు ద్వారా సువార్త ప్రకటించినప్పుడు, దేవుడు నోవహు ద్వారా వాక్యాన్ని చెప్పిస్తున్నప్పుడు ఒక్కరు కూడా వాక్యాన్ని ఏం చేయలేదు, ఆలకించలేదండి. దేవుని మాట పట్టించుకోలేదండి. కాబట్టే వారు కేకలు వేసినప్పుడు దేవుడు కూడా పట్టించుకోలేదండి. అప్పుడు వాడ తేలిపోయింది. జనాలందరూ కూడా శవాలుగా ఆ నీటి మీద తేలిపోయారండి. దేవుడన్న నోవహుతో, ఇదిగో మనుషులు భూమి మీద నేను పుట్టిస్తే వారు తమ మార్గాన్ని చెరిపేసుకొని, వారు తమ మార్గాన్ని ఏం చేశారు? చెరిపేసుకొని భూలోకము చెడిపోయింది, కాబట్టి ఈ పక్షాదులన్నీ కూడా నేను నాశనం చేసేస్తాను అన్నాడండి దేవుడు. భూమి మీద ఉన్నటువంటి పక్షులు జంతువులన్నీ నాశనం చేసేస్తాను, జతలు జతలుగా నీ దగ్గరికి వస్తాయి, వాటి మాత్రం నీ దగ్గర ఉంచని చెప్పాడండి. అన్నీ నాశనం చేశాడండి. అన్నీ నాశనం చేశాడు దేవుడు. అంటే మీరు ఒక విషయాన్ని అర్థం చేసుకోండి, నోవహు కాలానికి ముందు ఈ ప్రపంచం ఇంకోలా ఉండేదండి.
నోవహు కాలానికి ముందు ఈ భూమి ప్రకృతి ఇంకా అందంగా అద్భుతంగా ఉండేది. కానీ దేవుడు ఎప్పుడైతే జలప్రలయంతో వాటన్నిటినీ నాశనం చేశాడో చాలా మార్పులు వచ్చేసాయి ఈ ప్రకృతిలో, భూమిలో చాలా మార్పులు వచ్చేసాయి. అనగా చాలా రకాలైనటువంటి ఆ యొక్క మార్పులను దేవుడు జరిగించాడు. మరలా నోవహు వాళ్ళలో ఉన్నటువంటి జంతువుల ద్వారా భూమి మీద మరలా పక్షులు, జంతువులు అన్నింటినీ కూడా దేవుడు మరలా భూమి మీద ఉద్భవింప చేసిందండి. ఈరోజు మనిషి ఎలా తయారయ్యాడో తెలుసా? ఏది తనంత కాదని తెలిసినా ఆ విషయం మర్చిపోయి, తల్లి గర్భంలో నుండి దిగంబరిగా వచ్చాడని తెలిసినా ఆ విషయం మర్చిపోయి, భూమి మీద రేపు పొద్దున్న చచ్చిపోయి ఒంటరిగానే సమాధిలో మిగిలిపోతాడన్న సంగతి తెలిసినా ఆ సంగతి కూడా మర్చిపోయి, ఎంతోమంది సమాధి కార్యక్రమాలు జరిగేటప్పుడు వెళ్ళి చూసినా మట్టి వేసినా ఆ సంగతి కూడా మర్చిపోయి, నేను కూడా నా జీవితం కూడా రేపు పొద్దున్న ఇలాగే ఉంటుందన్న సంగతి చూసినా మర్చిపోయి, ఎవరైనా పిల్లలు జన్మిస్తే నేను కూడా ఇలా దిగంబరిగా కదా వచ్చాను ఒక నాకు 30 సంవత్సరాల కిందట, 40 సంవత్సరాల కిందట, 50 సంవత్సరాల కిందట, 60 సంవత్సరాల కిందట ఇలా నేను కూడా నా తల్లి గర్భంలో నుండి దిగంబరిగా వచ్చానన్న సంగతి మర్చిపోయి మనిషి ఈరోజు ఏం చేస్తున్నాడో తెలుసండి? డబ్బుల కోసం ఒకరినొకరు చంపేసుకునే పరిస్థితుల్లోకి వెళ్ళిపోయాడండి. భూముల కోసం ఒకరినొకరు పొడుచుకునే పరిస్థితిలోకి వెళ్ళిపోయాడండి. బంగారం కోసం ఒకరి ప్రాణాన్ని ఒకరు తీసుకునే పరిస్థితుల్లోకి వెళ్ళిపోయారండి. దేశాల మధ్య సమాధానం లేనటువంటి పరిస్థితి, ప్రజల మధ్య సమాధానం లేనటువంటి పరిస్థితి, ప్రపంచం మధ్య సమాధానం లేనటువంటి పరిస్థితి. దేవుడు చెప్తున్నాడు, ఈ భూమి మీదకి నువ్వు వచ్చేటప్పుడు ఏమీ తీసుకొని రాలేదు, ఎక్కడి నుండి వెళ్ళిపోయేటప్పుడు ఏమీ తీసుకొని వెళ్ళలేవు. ఈ విషయం క్రైస్తవులందరికీ కూడా అర్థం కావాలండి, అర్థం కావాలి. అరే, ఈ దేహం దేవుడిది, భూమి దేవుడిది, అన్నీ దేవుడివి, ఇదేది నాది కాదు, ఇదేది నాది కాదు. కానీ దేవుడు నీకేమిచ్చాడో తెలుసా? భూమి మీద నుండి నువ్వు చచ్చిపోయిన తర్వాత ఏమీ తీసుకుని వెళ్ళలేవు. మెటీరియల్ పరంగా ఏమీ తీసుకుని వెళ్ళలేవు. కానీ దేవుడు తన పిల్లలైనటువంటి వారికి, తన పిల్లలుగా చేర్చబడిన వారికి ఒక అవకాశం ఇచ్చాడు. ఏంటో తెలుసా? నీ పాపాలు క్షమించి రక్షణ అనే దానిని నీకు ఇచ్చాడండి. నీకు రక్షణ ఇచ్చాడు కాబట్టి ఆ రక్షణ పట్టుకొని ఎక్కడికి వెళ్ళిపోతావు నువ్వు? పరదైసులోకి వెళ్తావు. రక్షణ లేకపోతే ఎక్కడికి వెళ్ళిపోతావు? నరకంలోకి వెళ్ళిపోతావు. అంటే భూమి మీద నుండి నువ్వు ఏమీ తీసుకురాలేదు, ఎక్కడి నుండి ఏమి తీసుకెళ్ళలేవు. కానీ దేవుడు నీకు ఒక ఆప్షన్ ఇచ్చాడు. నాయన, నువ్వు పట్టుకొని వెళ్ళిపోయేటప్పుడు ఇదిగో రక్షణ మాత్రం పట్టుకొని వెళ్ళిపో. రక్షణ ఉంటే నువ్వు పరదైసు, రక్షణ కానీ లేకుండా అప్పుడు కూడా నువ్వు ఖాళీగా వెళ్ళిపోతే నరకం అని చెప్పాడు. మరి ఈరోజు కొన్ని వందల మంది, వేల మంది, లక్షల మంది ఖాళీగా వెళ్ళిపోతున్నారండి. ఖాళీగా ఎక్కడికి? వేదనకరమైన స్థలంలోకి, అగ్ని జ్వాలలోకి ఖాళీగా వెళ్ళిపోతున్నారండి. మరి మనం దేవునికి రక్షణ ఇచ్చాడు, తన రక్తం చేతని ప్రతి పాపాన్ని కడిగి తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామములో బాప్తిసం తీసుకున్నప్పుడు ఇదిగో నాయన రక్షణ అని దేవునికి రక్షణ ఇచ్చాడు. ఈ రక్షణ పొందుకున్న నీవు చనిపోయే అంతవరకు కూడా దేవుడు నీకు ఇచ్చిన రక్షణ ఏం చేయాలి? నీవు కాపాడుకోవాలి. నువ్వు ఈ లోకం నుండి వెళ్ళిపోయేటప్పుడు ఏం తీసుకొని వెళ్ళావు మెటీరియల్ పరంగా, కానీ నువ్వు ఏం తీసుకొని వెళ్ళగలవంటే రక్షణని తీసుకొని వెళ్ళగలవు. ఎక్కడికంటే పరదైసులోకి. ప్రభు వచ్చేటప్పుడు పరదైసులో నుండి పరలోకంలోకి వెళ్ళిపోతావు. పరదైసులో నుండి పరలోకానికి. పరలోకానికి అంటే ఈ భూమి మీద నువ్వు ఏదైనా సంపాదించుకున్నావు అని అంటే అది రక్షణను సంపాదించుకోవాలి. ఈ రక్షణని నువ్వు చచ్చిపోయేంత వరకు జాగ్రత్తగా కాపాడుకోవాలండి. ఈరోజు చాలామంది క్రైస్తవులు మీరు ప్రపంచంలో అనేక గ్రామాల్లో మీరు చూస్తే, అనేక ఊర్లలో, అనేక ప్రాంతాల్లో మీరు చూస్తే మొదట రక్షణ పొందేసుకుంటున్నారు. కానీ వారి యొక్క క్రైస్తవ దైనందిన జీవితంలో, దినదిన జీవితంలో సంవత్సరాలు గడిచేటప్పుడు వారికి ఉన్నటువంటి పరిస్థితులు బట్టి, లేదా వారికి ఉన్నటువంటి సందర్భాలను బట్టి, లేకపోతే వారికి ఉన్నటువంటి పరిస్థితులు బట్టి, లేకపోతే వారికి ఉన్నటువంటి చెప్పిన మాటలు బట్టి, లేకపోతే వారు దేవుణ్ణి అర్థం చేసుకోలేని విధానాన్ని బట్టి, వాక్యంలో ఎదగలేని పరిస్థితిని బట్టి వారి విశ్వాస జీవితాన్ని కోల్పోయి వారి భక్తిని పక్కన పెట్టేసి చాలామంది లోకంలోకి వెళ్ళిపోయారంటే అర్థం ఏంటో తెలుసండి? దేవుణ్ణి వారు రుచి చూడలేదు. ఈరోజు ప్రపంచంలో ఉన్న మనుషులందరూ అనుకుంటున్నారు ఏదో సంపాదించను అనుకుంటున్నారు, కానీ సంపాదించుకోవలసిన దానిని సంపాదించుకోవటం లేదంటే చాలా మంది ప్రపంచంలో ఉన్న మనుషులందరూ. అదేంటో తెలుసా? రక్షణ. ఆ రక్షణ నీకు ఎలాగిచ్చాడో తెలుసా? దేవుడు ఉచితంగా ఇచ్చాడు. ఎలాగిచ్చాడండి రక్షణని? ఉచితంగా ఇచ్చాడు, ఫ్రీగా ఇచ్చాడు దేవుడు. దాన్ని ఏం డబ్బులు పెట్టుకోని కొనుక్కోవాల్సిన అవసరం లేదు. నీకు రక్షణ వచ్చిందంటే ఫ్రీగా ఇచ్చాడు, ఫ్రీగా. ఎవరి దగ్గర దేవుడు నాయన నీకు రక్షణ ఇస్తాను, పరలోకం ఇస్తాను కాబట్టి నువ్వు ఎంత చెల్లించాలని దేవుడు నీకేం డిమాండ్ చేయలేదండి. ఫ్రీగా ఇచ్చాడు. నువ్వు మారు మనసు పొందితే చాలు. నీ పాపాన్ని దేవుడి దగ్గర ఒప్పుకొని, ప్రభువా నేను పాపిని అని దేవుని ముందు ఒప్పుకొని తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామములో నువ్వు బాప్తిసం తీసుకుంటే చాలు. రక్షణ వెల కట్టలేని విలువైన రక్షణను దేవుడు నీకు ఉచితంగా ఇచ్చాడండి. కానీ దాని వాల్యూ ఈరోజు మనుషులకి ఎవరికి తెలియటం లేదండి, వదిలేసుకుంటున్నారండి. చాలామంది వాక్యం తెలియక, దేవుడిని ఎరగలేని స్థితిలో, దేవుడు అంటే ఏమో తెలియని పరిస్థితుల్లో, దేవుని రుచి చూడలేని పరిస్థితుల్లో, పరలోకం కోసం తెలియని పరిస్థితుల్లో, వాక్యం కోసం తెలియని పరిస్థితుల్లో, నరకం కోసం తెలియని పరిస్థితుల్లో, పరిశుద్ధాత్మ కోసం తెలియని పరిస్థితుల్లో, అసలు అక్షయమైన శరీరం కోసం తెలియని పరిస్థితుల్లో అసలు ఏం చేస్తున్నారో తెలుసా? ఈ మధ్యకాలంలో ఉన్నటువంటి పదార్థాలు ఏదో నాదనుకుంటున్నారు, ఈ మధ్యకాలంలో ఉన్నటువంటి ఈ ప్రకృతి నాదనుకుంటున్నారు. ఈ మధ్యకాలంలో ఉన్నటువంటి ధనం కానివ్వండి, బంగారం కానివ్వండి, వెండి కానివ్వండి, వస్త్రాలు కానివ్వండి, ఈ లోకంలో ఉన్నటువంటివన్నీ కూడా నావనుకుంటున్నారు. కానీ వారికి తెలియని విషయం ఏంటంటే, ఒకానొక దినాన్ని మెటీరియల్స్ అన్నీ కూడా అక్కడే నువ్వు వదిలేసి ఒంటరిగా నువ్వు సమాధిలో పడుకోవాల్సిన సందర్భం ఒకటి రాబోతుందన్న సంగతి, ఒంటరిగా నీ దేహానికి పురుగులు పడతాయన్న సంగతి, ఒకానొక దినాన్ని ప్రతి ఒక్కరికి ఇది జరుగుతుందన్న సంగతి మనిషి ఈరోజు మర్చిపోతున్నాడండి. మనిషి నిజంగా ఈరోజు జ్ఞాపకం చేసుకుంటే, ఈ లోకంలోకి వచ్చేటప్పుడు నేను దిగంబరిగా వచ్చాను, దిగంబరిగానే వెళ్ళిపోతాను. ఈ లోకంలోకి వచ్చేటప్పుడు ఏమీ తీసుకొని రాలేదు, ఇక్కడ నుండి ఏమీ అసలు నేను తీసుకొని వెళ్ళను కదా. దేవుడు ఎంత విలువ కలిగినటువంటి, విలువ కట్టలేని రక్షణ నాకు ఇచ్చాడే, అరే ఆ రక్షణ నేను చివరి వరకు కాపాడుకోవాలి అన్నటువంటి ఆలోచన ఈరోజు మనిషికి ఉంటే మనిషి వెళ్ళేది ఎక్కడికో తెలుసా? పరదైసులోకి, పరదైసులో నుండి పరలోకంలోకి అండి. పరదైసులో నుండి పరలోకంలోకి. ఈ భూమి మీద మనిషి ఆయుష్కాలం ఎంతండి? మనిషి ఆయుష్కాలం ఎంత? ఆదాము కాలంలో 900, 800, 969 మెతూషెల లాంటి వాళ్ళు బ్రతికారు. కానీ ఇప్పుడు మనిషి ఆయుష్కాలం నిండారుగా 50 సంవత్సరాలు, 60 సంవత్సరాలు లేనటువంటి పరిస్థితుల్లోకి వచ్చేసాడండి. ఈ 50 సంవత్సరాల కాలంలోనే షుగర్ అని, బీపీ అని, ఏమండి రకరకాల వ్యాధులని మనిషి శరీరానికి వచ్చి ఈ ఎప్పుడు చచ్చిపోతావో తెలియని ఈ చిన్న జీవిత కాలంలో ఇది ఏదో నాదని నువ్వు ఈ భూమి మీద భ్రమ పడితే, ఈ ఏదో నాదని భూమి మీద నువ్వు అనుకుంటే, ఈ భూమి మీద నువ్వు ఏది తీసుకుని వెళ్ళలేవన్న నగ్న సత్యాన్ని ఈరోజు నువ్వు గమనించు. నగ్న సత్యంది. ఈ సత్యం నువ్వు గమనించాలి. చచ్చిపోయేటప్పుడు నిజమే, నేను చచ్చిపోయేటప్పుడు అన్నీ నేను ఇక్కడ వదిలేసి వెళ్ళిపోవాలి కదా. ఏంటి మీరు ఒక విషయాన్ని గమనించారా? ఎవరైనా ఆడవాళ్ళు చనిపోయారు అనుకోండి, ఏంటి చెవిలోకి ముక్కు ఏమంటారు దాన్ని, ముక్కు పుడక, ముక్కు పుడక పెట్టారు, బంగారంలో పెట్టారండి, పెట్టారు. చనిపోయేటప్పుడు అక్కడ ఆ యొక్క సమాధి దగ్గర నీకు అవి వదిలేస్తారా చెప్పండి? దేన్ని తీసుకుంటారో దేన్ని వదిలేస్తారో చెప్పండి. అది పావుతులమైనా బేడెత్తైనా ఏమండి ఎంతైనా బంగారాన్ని తీసుకుంటారు. ఎవరిని వదిలేస్తారు చెప్పండి? నిన్ను వదిలేస్తారు. ఆ విషయాన్ని పెట్టుకోండి. అంటే ఒక పావుతులం బంగారం కంటే నీ వాల్యూ అక్కడ ఎంత డౌన్లో ఉందో ఒకసారి అర్థం చేసుకో. భూమి మీద ఉన్నప్పుడు నా భార్య, నా భర్త, నా అన్నయ్య, నా తమ్ముడు, నా అక్క చెల్లెళ్ళు, నా అన్నదమ్ములు అనుకుంటావే. కానీ చచ్చిపోయినప్పుడు నీ ముక్కు మీద ఉన్నటువంటి బంగారం వాళ్ళకి కావాలి, కానీ నువ్వు మాత్రం వాళ్ళకి అవసరం లేదు.
ఇదండి మనిషి జీవితం. ఇది మనిషి జీవితం. ఈ చిన్న జీవితం కోసం ఏదో అనుకొని బ్రతకండి, భ్రమలో బ్రతకూడదండి క్రైస్తవులు. దేవుడు చెప్పినటువంటి నగ్న సత్యాన్ని ఆలోచన చేయాలి, ఆలోచన చేయాలి. అరే భూమి మీద నేను చచ్చిపోయేటప్పుడు ఎంత ఆప్యాయంగా చూసిన నా కుటుంబీకులే అక్కడ ఉన్నటువంటి నా శరీరం మీద ఉన్నటువంటి బంగారం కావాలి, కానీ నేను మాత్రం అవసరం లేదు, కప్పెట్టాను బాబు, వాసన వస్తుంది కప్పెట్టాను, నేను కప్పెట్టాను. అదండి మనిషి జీవితం. ఈ చిన్న జీవితకాలంలో ఎప్పుడు చచ్చిపోతావో తెలియని ఈ చిన్న జీవితకాలంలో ఏదో నీదని భ్రమ మాత్రం పడిపోకూడదండి. ఏదో నీదని భ్రమ పడకూడదు. అది మనుషులైనా పదార్థాలైనా వస్తువులైనా ఏదో నీదని అనుకోకూడదు. నువ్వు చచ్చిపోయిన ఒక్క రోజులో నీ ఇంటిలో నుండి నువ్వు సమాధిలో వెళ్ళిపోతావు. అంతవరకు నీ ఇంట్లో మంచం మీద పడుకుంటావు చక్కగా, కానీ చచ్చిపోయావనుకో ఒక్కరోజు నీ ఇంటి దగ్గర ఉంటావు. మిగతా రోజులన్నీ కూడా నీ శరీరం సమాధిలో కుళ్ళిపోవలసిందే. అదండి మనిషి జీవితం. నీ కోసం ఏమైనా గుర్తుపెట్టుకుంటారంటే వారం రోజులు ఏడుస్తారు, 4 రోజులు ఏడుస్తారు, వారం రోజులు ఏడుస్తారు, 10 రోజులు ఏడుస్తారు, నెల రోజులు ఏడుస్తారు, అయిపోయింది అంతే మాస్. మళ్ళీ ఎప్పుడో సంవత్సరం జరిగేటప్పుడు అప్పుడు మళ్ళీ నీ ఫోటో చూసి అప్పుడు ఏదో మళ్ళీ ఏదో చిన్న ఏడుపు ఏడ్చి మళ్ళీ మర్చిపోతారండి. కానీ దేవుడు అలాంటోడు కాదండి. ఆయన ఏమన్నాడో తెలుసా? ముదిమి వచ్చే వరకు నేను నిన్ను ఎత్తుకునేవాడిని, నా అరచేతుల మీద నేను నిన్ను చెక్కుకున్నాను. అదండి దేవుడు అంటే. ఆయన నువ్వు బ్రతుకున్నప్పుడు, నువ్వు చచ్చిపోయినప్పుడు, నువ్వు పరలోకానికి వెళ్ళేంత వరకు ఆయన నీతోనే ఉంటాడు. నేను సదాకాలం మీతో ఉంటానని చెప్పాడు ఆయన. నేను మీకు తండ్రినై ఉందును, మీరు నాకు పిల్లలై ఉందురు, నేను మీకు తోడై ఉంటాను, ఇదిగో సదాకాలం మీతో కూడా ఉంచుతాను, నా కృప మీతో ఉంచుతానని చెప్పాడండి. అదే దేవుడు అంటే. మనిషి ప్రేమ ఎంతవరకు అంటే నువ్వు సమాధిలో, అందుకే ఇందాక చెప్పాను, నీ ఒంటి మీద ఉన్న పావుతులం బంగారం తీసుకునే మనిషి నిన్ను వదిలేస్తాడు. అదే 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 శవపేటిక మీద నిన్ను వదిలేస్తాడన్న సంగతిని గుర్తుపెట్టుకో. కాబట్టి దేవుడు చెప్తున్నాడు, ఈ భూమి మీదకి వచ్చేటప్పుడట, ఈ లోకంలోకి వచ్చేటప్పుడట ఏమీ తీసుకొని రాలేదట. మనం దిగంబరిగా వచ్చాం. ఎక్కడి నుండి వెళ్ళిపోయేటప్పుడు వస్త్రాలు పోతాయి సమాధిలో, దిగంబరిగా. చాలామంది దిగంబరిగానే శ్మశానం చేస్తారు, మీదన ఒక వైట్ కూడా వేసి. ఇదండి మనిషి జీవితం. ఈ ఈ ఈ చిన్న జీవితం కోసం ఈరోజు మనిషికి అర్థం అవ్వక కొట్టుకుంటూ కొట్టుకుంటూ చంపుకుంటూ నరుక్కుంటూ ఈరోజు మనుషులు మరి చిన్న ఈ భూమి మీద ఉన్నటువంటి మెటీరియల్ కోసం ఒకరినొకరు నాశనం చేసుకుంటూ ఒకరినొకరు చంపేసుకొని పొడి చేసుకునే పరిస్థితిలోకి వెళ్ళిపోయారండి. ఇక్కడికి ఏమీ తీసుకొని రాలేదు, ఏమీ తీసుకొని వెళ్ళలేమన్న ఈ చిన్న లాజిక్ ఈరోజు సాతానుడు ఏం చేశాడో తెలుసా? తెలివిగా మరిపించేశాడు మనుషుల యొక్క మనసులో నుంచి, మనుషుల యొక్క మనసులో నుంచి జరిపించేశాడండి.
మనుషుల యొక్క మనసులను చెలిపించేశాడు. కాబట్టి దేవుడు అక్కడ చెప్తున్నాడు, ఈ లోకంలోకి వచ్చేటప్పుడు ఏమీ తీసుకొని రాలేదు, ఇక్కడ నుండి ఏమీ తీసుకొని పోలేమని చెప్తే కిందన ఒక అద్భుతమైన మాట రాయించాడు చూడండి తిమోతి పత్రిక. కాగా చూడండి, అన్న వస్త్రాలు గలవారమై ఉండి వాటితో తృప్తి పడాలి అని చెప్పాడండి.
గలవారమై ఉండి వాటితో తృప్తి
ఏం చెప్పాడు దేవుడు? నీకు ఆహారం ఇచ్చాడా దేవుడు? 3 పూట్ల ఆహారం ఇచ్చాడా? ప్రభువా నీకు స్తోత్రాలు. నీకు వేసుకోవడానికి వస్త్రాలు ఇచ్చాడా దేవుడు? ప్రభువా నీకు స్తోత్రాలు. అంతేనండి. తృప్తి అంటే నీళ్ళు ఎలా ఉండాలో తెలుసా? తృప్తి అంటే ఎలా ఉండాలో తెలుసా? ఏదో సంపాదించమని తృప్తి నీలో ఉండకూడదు. నువ్వు చచ్చిపోయిన తర్వాత ఏవి నీతో రావు, వదిలేయాలి ఇక్కడ. కానీ క్రైస్తవుడిగా నువ్వు తెలుసుకోవాల్సిన సత్యం ఏంటంటే, నువ్వు దేంతో తృప్తి పడాలని చెప్పాడని అంటే, అన్న వస్త్రాలు గలవారమే వాటితో తృప్తి పడాలి. ప్రభువా నాకు 3 పూట్ల భోజనం ఇచ్చావు, నీకు స్తోత్రాలు. నాకు కలిగితే వేరే వాళ్ళకు కూడా నేను పెడతాను ఆయన, అంతే. ప్రభువా నాకు వేసుకోవడానికి బట్టలు ఇచ్చావు, వస్త్రాలు ఇచ్చావు, నీకు స్తోత్రాలు, నీకు కృతజ్ఞతాస్తుతులు, నీకు స్తుతులు. లేనటువంటి వారికి నాకు అవకాశం ఉన్నప్పుడు నేను కూడా వారికి సహాయం చేస్తాను. ఇదంటే తృప్తి అంటే ఇంతే, ఎలాగ ఉండాలి అంతే క్రైస్తవుడు. కాబట్టి అట్టి రీతిగా మనం జీవించాలి. దేవుడు చెప్పినటువంటి నగ్న సత్యాన్ని ప్రతి ఒక్కరు కూడా అర్థం చేసుకుంటూ, అయ్యో ఈ భూమి మీద ఈ చిన్న జీవితకాలంలో బ్రతికితే దేవుడి కోసం బ్రతకాలి, ఇక్కడి నుంచి ఏమీ తీసుకొని రాలేదు, ఇక్కడికి ఏమీ తీసుకొని నేను వెళ్ళలేను. ఈ చిన్న జీవితకాలంలో దేవుడి కోసం బ్రతికితే పరలోకం ఇస్తాడు దేవుడు, పరలోకం ఇస్తాడు, అక్షయమైన శరీరం ఇస్తాడు. కాబట్టి చిన్న జీవితకాలంలో దేవుడి కోసం బ్రతికితే దేవుడు అక్కడ నేను సంపాదించుకుంటాను, ఇక్కడ కాదు. అక్షయమైన శరీరాన్ని, పరలోకాన్ని నేను సంపాదించుకుంటాను అన్న సంగతి ప్రతి ఒక్కరికి అర్థమవ్వాలండి.